గయా క్షేత్రము. గయా హిందువులకు బౌద్ధులకు పవిత్ర క్షేత్రము. ఇది బీహార్ రాష్ట్రంలోని గయా జిల్లాలో ఉంది. గయాలో ముఖ్యంగా పితృలకు పిండ ప్రదానాలు జరుగుతాయి. ఇది ముక్తి క్షేత్రము. గయాసురుడనే రాక్షసుని వల్ల ఈ నగరానికి గయా అని పేరు వచ్చింది. గయాకు సమీపంలో బుద్ధగయా ఉంది. ఇదే బుద్ధదేవునికి జ్ఞానోదయం కలిగిన పుణ్యస్థలం. గయా గురించి కథలు చాలా ఉన్నాయి. పౌరాణికంగా చారిత్రకంగాను రెండు ప్రధానమైనవి. గయాడు రాక్షసుడైనప్పటికీ విష్ణు భక్తుడు. బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఇతనిలో క్రూరకర్మలు, హింసావాదాలు ఏవీ లేవు. తనను తాకిన వారికి మోక్షం కలగాలన్నదే ఇతని కోరిక. అనేక వేల సంవత్సరాలు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి విష్ణువు ప్రత్యక్షమైనప్పుడు నా శరీరము పరమ పావనమైన తీర్థాల కన్నా పవిత్రంగా ఉండాలని వరం కోరుకున్నాడు. విష్ణువు ఆ కోరికను మన్నించగా అతని శరీరం పవిత్రమైపోయింది. చివరకు గాలుల్లో తిరిగే క్రిమికీటకాదులు, పక్షులు ఏవి తాకినా అవి మోక్షానికి పోయేవి. పంచమహాపాతకాలైన బ్రహ్మహత్య మహాపాతకాలైనా సరే పటాపంచలైపోతుండేవి. గయుడు చేసిన ఈ ఉపకారం వల్ల జీవులన్నీ వైకుంఠ లోకానికే పోతున్నాయి. పైగా ఇతడు చేసిన యజ్ఞాల వల్ల ఇంద్రునికి ఇంద్ర పదవి పోయింది. అందరూ పుణ్యలోకాలకు పోవడం వల్ల యమధర్మరాజుకు పని లేకుండా పోయింది. ఇంకా ఆందోళన మొదలైంది. ఇంద్రుడు తన పదవి పోయిందని చెప్పి బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. యమధర్మరాజు బ్రహ్మతో మొరపెట్టుకున్నాడు, తన లోకం ఖాళీగా ఉందని. బ్రహ్మ గయుని దగ్గరికి వెళ్ళి, నేను ఒక గొప్ప యాగాన్ని తలపెట్టాను, దానికి తగిన పరమ పవిత్రమైన విశాలమైన స్థలాన్ని ఇమ్మని అడిగాడు. గయాసురుడు 100 మైళ్ళ కొలది పొడవు వెడల్పు గల తన భారీ శరీరాన్ని అర్పించాడు. బ్రహ్మదేవుడు గయుని శరీరంపై యాగం మొదలుపెట్టాడు. కొంతకాలానికి గయుడు తన తలను కదిలించడం మొదలుపెట్టగా బ్రహ్మదేవుడు పెద్ద పెద్ద శిలను తీసుకొచ్చి తన తలపై పెట్టాడు. అయినా గయుని తల కదులుతూ ఉంది. ఎంత చేసినా ఫలించక విష్ణుమూర్తిని వేడుకున్నాడు బ్రహ్మ. కొన్ని గండశిలలు జారి తొలగి కొద్ది దూరంలో రామపర్వతం ప్రేతపర్వతంగా మారిపోయాట. చివరకు మారీచి శాపం వల్ల శిలరూపంగా మారిన మహాప్రతివ్రత దేవవ్రత శిలను తెచ్చి తలపై పెట్టాడు బ్రహ్మ. ప్రతివ్రతను కాదనలేక కదలకుండా ఉన్నాడు గయుడు. అయినా కొన్ని రోజుల తర్వాత గయుని తల కదలడం మొదలైంది. ఇక చేసేదేమీ లేక బ్రహ్మదేవుడు మహావిష్ణువుని కోరగా మహావిష్ణువే గదాధారుడై వచ్చి గయుని శిరస్సుపై తన కాలును పెట్టి తొక్కిపట్టాడు. అప్పుడు గయుడు సంతోషించి, స్వామి బ్రహ్మగారు, నా శరీరంపై యాగం చేయడం, దేవవ్రతమైన మహాప్రతివ్రతకు నా తలపై పెట్టడం, సకల భువన రక్షాదుకులైన మీరు మీ పాదాలని నా తలపై పెట్టి అదిమి పెట్టగా ఇన్ని పుణ్యకార్యాల వల్ల నా శరీరం పవిత్రమైంది. ఈ క్షేత్రం దర్శించిన వారు, పితృలకు పిండ ప్రదానాలు చేసిన వారు నా శరీరాన్ని అంటే ఈ పృథ్వీని తాకడం చేత పవిత్రులుగా మారుతారని నాకు వరం ఇవ్వండి.
అని మహావిష్ణువుని కోరాడు. ఇక్ష్వాకు వంశతిలకుడైన శ్రీరాముడు తన దేవేరి సీత, సోదరుడు లక్ష్మణునితో కలిసి గంగా తీరం వద్దకు చేరి గయాక్షేత్రంలో పిండ ప్రదానం చేసినట్లు పురాణంలో కనబడుతుంది. పిండ ప్రదానానికి ముందు స్నానం చేయడానికి రాముడు వెళ్ళిన సమయంలో మహారాజైన దశరథుని హస్తాలు రెండు సీత ముందుకు చాపి తను చాలా ఆకలిగా ఉన్నానని పిండ ప్రదానం చేయమని అడిగాడట. సీత అలాగే దశరథుని చేతిలో రెండు పిండాలను ఉంచిందని చెబుతారు. స్నాన అనంతరం యథావిధిగా పిండములు తయారు చేసి అర్పింపగా తండ్రి దశరథుడు స్వీకరింపపోయినప్పుడు శ్రీరాముడు ఆశ్చర్యపడినాడట. సీతాదేవి తర్వాత జరిగిన కథ అంతా చెప్పింది. సీతాదేవి అక్కడ గల ఆవును, రావి చెట్టును దీవించిందట. రావి చెట్టు ఎల్లప్పుడూ చిగురాకులతో గలగలలాడుతూ ఉంటుందని వరమిచ్చిందట. అందుకే రావి చెట్టుకు చాలా పవిత్ర వృక్షమని పేరు. ఇలాంటి అనేక కథలతో ముడిపడిన పితృలకు మోక్షం ప్రసాదించే పుణ్యక్షేత్రం గయాను చూచినా, గయా గురించి విన్నా, చదివినా ముక్తి కలుగుతుంది.